క్రీస్తునందు ప్రియమైన Sajeeva Vahini శ్రోతలందరికీ మన ప్రభువును రక్షకుడైన యేసు క్రీస్తు నామములో శుభములు తెలియజేస్తున్నాను. మంచి ఫలములు ఫలించు అనే ఒక పాఠ్యభాగాన్ని అనుదిన వాహినిలో నేడు అధ్యయనం చేద్దాం. పరిశుద్ధుడైన మత్తయి రాసిన సువార్త ఏడవ అధ్యాయము పదిహేడవ వచనంలో, అలాగుననే ప్రతి మంచి చెట్టు మంచి ఫలములు ఫలించును, పనికి మాలిన చెట్టు కాని ఫలములు ఫలించును అని వ్రాయబడింది. మన జీవితంలోని ఫలాలు మన ప్రవర్తనను బట్టే వెలువడతాయి. ఒక వ్యక్తి కోపంగా ఉన్నాడు అంటే ఆ వ్యక్తికి కలిగిన ఏదో ఒక సన్నివేశాన్ని బట్టి అలా ప్రవర్తిస్తాడు. అయితే ఎప్పుడూ కోపగించుకునేవాడు వాని స్వభావం నుండే కదా. అంటే చెడు ఫలం చెడ్డ చెట్టు నుండి కలుగుతుంది, దాని వ్రేళ్ళు కూడా చెడ్డవే. ఒక్క క్షణం ఆగి మన వ్యక్తిగత ఫలాలను గురించి ప్రశ్న వేసుకోవాలి. మనం ఎటువంటి ఫలములు ఫలిస్తున్నాము? మన చెట్టు, మన వేరు ఏ విధంగా ఉన్నాయి? నా వ్యక్తిగత జీవితంలో ఎన్నో ప్రవర్తనలను సరిచేసుకుంటూ వచ్చాను. నాలాగే అందరి వ్యక్తిగత జీవితాల్లో కూడా ఎన్నో ఉండే ఉంటాయి. వాటిని సరిచేసుకోవడం ఎంతైనా అవసరం. ఎన్ని చెడు అలవాట్లను కొన్నిసార్లు మనం సరిచేసుకున్నప్పటికీ ఏదో ఒక సందర్భాల్లో అవి బయటపడుతూ ఉంటాయి. ఎందుకంటే వాటిని సరిచేయాలంటే చెట్టు మొదలులో వేళ్లతో సహా పెకిలించాలి. అప్పుడే రూపవల్లి మార్పును మన జీవితాల్లో ఆస్వాదించగలం. ప్రవర్తనను మార్చుకోవాలనే క్రొత్త ధోరణి ఎప్పుడైతే మన జీవితాల్లో మొదలవుతుందో, నూతన జీవితాన్ని జీవించాలనే తలంపులతో జీవితం క్రొత్త కోణాన్ని అన్వేషిస్తుంది. లోలోతుల్లో దాగి ఉన్న వ్యతిరేక స్వభావాలు, దేవునికి అయిష్టమయ్యే ప్రవర్తనలు, ఇతరులను ఇబ్బంది పెట్టే అహంకార చర్యలు వ్రేళ్లతో సహా తీసేసుకోవాలనే మన ఆలోచనే మన జీవితాలు మారడానికి మొట్టమొదటి మెట్టు. నేను ప్రయత్నించాను, మీరు కూడా ఒక ప్రయత్నం చేయగలరని ప్రభు పేరిట మనవి చేస్తున్నాను. దేవుడు మిమ్మను ఆశీర్వదించునుగాక. ఆమెన్.